జై గోవింద. నవరాత్రులలో నవదుర్గల యొక్క విశిష్టతను మనం తెలుసుకుందామా? మొదటిది శైలపుత్రి, పుత్రికగా జన్మిస్తుంది, పర్వతరాజు యొక్క పుత్రిక. రెండవది బ్రహ్మచారిణి, విద్యార్థి స్థాయిలో నేర్చుకుంటూ ఉంటుంది. ఈ స్థితిలో ఎలాంటి ఆయుధాలను ధరించదు, ఏ పులిపైన సింహం పైన అధిరోహించదు. ఇక మూడవది చంద్రఘంట, తన భర్తతో కలిసి పెళ్లి చేసుకుంటుంది, తన భర్త యొక్క నెలవంకను ధరిస్తూ ఉంటుంది. ఇక నాలుగవది కూష్మాండ, తల్లిగా మారడానికి వెళ్తూ ఉంటుంది. ఈ దశలో కూష్మ అంటే కాస్మిక్ విశ్వరూపం, అండాన్ని విశ్వాన్ని అండంగా ధరిస్తుంది. ఇక ఐదవది స్కందమాత, తల్లిగా మారుతుంది. తల్లిగా మారి అంతర్గతంగా ప్రయాణం చేస్తుంది కాత్యాయనిగా. ఆరవ స్థితి కాత్యాయని. కాత్యాయనిగా వెళ్తూ అంతర్గతంగా బహిర్గతంగా ఉన్న శక్తులతో యుద్ధం చేస్తుంది, మహిషాసురుని మర్దనం చేస్తుంది. అలాగే మనలో ఉన్న అనుకూలతను ప్రతికూలతను అన్నింటినీ కూడా తనలో తీసుకువెళ్ళిపోతుంది, కాలరాత్రిగా మారుతుంది. ఒక స్త్రీ తనలో ఉన్న మనోహరమైన పరిపూర్ణమైన శక్తులని అన్నింటినీ కూడా అందరికీ ఉపయోగపడేటట్లు చేస్తుంది. ఆ స్థితిలోనే ఒక ఉన్నతమైన మహాగౌరిగా మారుతూ ఉంటుంది. ఆ మహాగౌరిగా మారిన ఉన్నతమైన లక్షణాలన్నింటినీ కూడా ఇతర స్త్రీల్లో ఉన్న ఉన్నతమైన శక్తుల్ని సమాజానికి ఉపయోగపడేటట్లు చేస్తూ ఉంటుంది. అలా సిద్ధిదాత్రిగా మారుతుంది. ఇలా మన యొక్క పూజలు విశిష్టతలను తెలుసుకొని మనం పూజలు చేసే ప్రయత్నం చేద్దామా మరి? జై గోవింద.